ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము తృతీయ స్కందము. దురాపాహ్యల్పతపసః సేవా వైకుంఠవర్త్మసు యత్రోపగీయతే నిత్యం దేవదేవో జనార్దన. మహాత్ములు భగవత్ప్రాప్తికి సాక్షాత్ మార్గరూపులై ఉన్నారు. ఎవరైతే మహాత్ములు అంటే ఎవరైతే ఈ ప్రపంచంలో ఉంటూ కూడా ఈ ప్రపంచానికి సంబంధం అంటూ లేకుండా నిరంతరము పరమాత్మ యొక్క స్వరూపంగానే మారి ఆ పరమాత్మ స్వరూపులుగానే ఈ ప్రపంచంలోనే జీవించుతూ ఉంటారు అన్నమాట. అటువంటి వారు మహాత్ములు అంటే. ఇక్కడ మనం కూడా మహాత్ములమే, కానీ ఇప్పుడు ఎందుకు మహాత్ములు అని మనల్ని ఎందుకు చెప్పుకోరు, ఎందుకు మనం మహాత్ములుగా జీవించలేకపోతూ ఉన్నాము అంటే మనం అల్పాత్ములుగా నేను అనుకోని జీవించుతూ ఉన్నాం కాబట్టి. అల్పాత్ములం అంటే ఈ శరీరమే పరిధి అనుకొని ఈ శరీరానికి సంబంధించింది ఏదైతే ఉందో ఇది నిజమనుకొని జీవించేదే అల్పాత్మకత్వం. అయితే మహాత్ముల యొక్క తత్వం ఏ విధంగా ఉంటుంది? సర్వవ్యాపకమైన పరమాత్మ స్వరూపం తప్ప రెండవది లేదు అని నిశ్చయించుకొని అటువంటి అనుభవాన్ని చవిచూచి అటువంటి అనుభవంతోటి అదే చూస్తూ సర్వం కూడా పరమాత్మమయంగా చూస్తూ వాళ్ళు జీవనగమనమై చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని మహాత్ములు అంటారనమాట. అటువంటి మహాత్ములు భగవత్ప్రాప్తికి సాక్షాత్ మార్గరూపులై ఉన్నారు. ఎవరమైనా సరే భగవంతుణ్ణి ప్రాప్తించేదానికి, భగవంతుణ్ణి సాక్షాత్కరించుకునేదానికి ఇటువంటి మహాత్ములు ఏమై ఉన్నారు అంటే మార్గదర్శకులై ఉన్నారు, మార్గరూపులై ఉన్నారన్నమాట. అంటే మార్గాన్ని చూపించేదానికి అటువంటి వాళ్ళు ఈ లోకములో, ఈ ప్రపంచములో అక్కడక్కడ ఉన్నారు అని.
మనం ఎవరమైతే మరి అటువంటి మార్గం ద్వారా భగవంతుని సాక్షాత్కరించుకోవాలి అని అనుకుంటూ ఉంటామో అప్పుడు ఇటువంటి మహాత్ములు ఎక్కడ ఉన్నారు అని వెతికి వాళ్ళ పాద సేవంటూ చేసి వాళ్ళ దగ్గర వినయముతోటి మన అహంకారాన్ని మొత్తాన్ని ఏమీ లేకుండా చేసుకొని ఏమీ లేని ఒక గోగు పుల్లల్లే నిరాడంబరంగా మనం అక్కడ వాళ్ళ దగ్గర కానీ ఉండగలిగాము అంటే అప్పుడు వాళ్ళు భగవంతుని యొక్క స్వరూపానికి చేరుకునేదానికి సంబంధించి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ అనుభవం ఏదైతే ఉన్నదో, ఏ మార్గాన్న ఏ పద్ధతిని ప్రయాణం చేస్తే భగవంతుని దగ్గరికి చేరుకోగలుగుతామో అటువంటి మార్గాన్ని చూపెడతారు. కాబట్టి అటువంటి వారే మార్గరూపులై ఉన్నారు. వారి వద్ద సదాదేవదేవుడగు శ్రీహరి యొక్క గుణముల గానము జరుగుచుండును. వాళ్ళ దగ్గర ఏం జరుగుతూ ఉంటుంది అయ్యా అంటే శ్రీహరి యొక్క ఎవరైతే దేవదేవుడగు శ్రీహరి యొక్క గుణములు ఎటువంటి భగవంతుని యొక్క గుణములు ఏ విధంగా ఉంటాయి అని అటువంటి గుణములను గురించి ఈ తీరుగా మన ఈ తత్వరూపకములో కానీ, మన శ్రవణ రూపకములో కానీ, మన పాటల రూపకములో కానీ వాళ్ళ దగ్గర నిరంతరము గానము జరుగుతూ ఉండను. అంటే భగవంతుని యొక్క గుణగణాల గురించి నిరంతరము అక్కడ ప్రబోధం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అల్పపుణ్యము గలవానికి అట్టి మహనీయుల సేవా భాగ్యము లభించుట చాలా కష్టము. ఇక్కడ మరి అటువంటి వారి భాగ్యము ఎవరికి లభించుద్దయ్యా అంటే అల్పపుణ్యము అంటే కొద్దిపాటి పుణ్యము అనేది మనకే సరిపోదనమాట. భగవంతుని యొక్క గుణగణముల యొక్క గానాన్ని వినాలన్నా, ఆ పెద్దల మహాత్ముల యొక్క సాక్షాత్కారము వాళ్ళ యొద్ద చేరాలి అన్నా ఎటువంటి పుణ్యము కావాలి అంటే అల్పపుణ్యం అనేది పనికిరాదు అని మనకు చెబుతూ ఉన్నారు. అల్పపుణ్యం అంటే కొద్దిపాటి పుణ్యం. మరి ఎటువంటి పుణ్యం అంటే మహాత్తరమైన పుణ్యం కావాలి. ఎటువంటిది ఆ పుణ్యం అంటే నిరంతరము భగవంతుణ్ణి సేవించటం, భగవంతుడంటే భక్తి కలిగి ఉండటం, ఆ భగవంతుణ్ణి ఎట్లా చేరాలి అని అనుకోని తపన చెందే యొక్క మనస్తత్వం కలిగి ఉండటం. ఆ విధంగా ఏది చూసినా సరే, ఎవరిని చూసినా సరే ఆ ఎవరికి కూడా హాని అంటూ కలగకుండా కొంత చేస్తే వాళ్ళకి మేలు చేయటం, లేకపోతే కీడంటూ చెయ్యకుండా జీవించటం, ఇటువంటి యొక్క విధానం ఏదైతే ఉన్నదో అటువంటిది మహాత్పుణ్యము అంటాం. అటువంటి మహాత్పుణ్యం కలిగిన వారే ఇక్కడ అటువంటి మహనీయులని సేవించటం కానీ అటువంటి భాగ్యం కానీ లభించుద్ది. లేక కొద్దిపాటి అల్పపుణ్యం అంటే కొద్దిపాటి పుణ్యం, ఏదో కనీసం నా పాటికే నేను బతుకుతున్నాలే, నా పనేదో నేను చేసుకుంటున్నాలే, నాకింకా భగవంతుడు వద్దు, లేకపోతే ఇంకెకరొద్దు, ఎవరు ఎవరికి ఇక్కడ నేని తన పనిలో తను ఉండి తనతో కూడుకున్న యొక్క విధానంలో నడిచేవాడు, అసలు భగవంతుడు అంటే ఏందో లేని తెలియకుండా ఉండేవాడు, తన పాటికి తన కర్తవ్యాన్ని చేస్తూ ఉన్నప్పటికి కూడా భగవంతుని యొక్క కీర్తన కానీ భగవంతుని మీద నమ్మకం కానీ లేకపోతే భగవంతుడంటూ ఒకడు ఉండాడు అనే యొక్క సంకల్పరూపకంగానే తనకి హృదయములో ఉండటం అనేది చాలా అవసరం. అటువంటి ఉన్నవాడే ఇక్కడ అల్పపుణ్యాత్ముడు అంటారు. అటువంటి అల్పపుణ్యుడికి పుణ్యాత్ముడికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మహనీయులు సేవించటం కానీ మహనీయులు సేవించి వాళ్ళ భాగ్యం లభించటం కానీ ఇక్కడ చాలా కష్టము అని మనకు తెలియజేయటం జరిగింది. అనువ్రతానాం శిష్యానాం పుత్రానాంచాదిజోత్తమాం అనావృష్టమపి బ్రూయుర్గర గురవో దీనవత్సలాహం. విప్రవర్య, దీనవత్సలురగు గురువులు తమ ప్రియ శిష్యులకు పుత్రులకు అడుగకుండగానే వారికి హితకరములైన వాక్యములను చెప్పుచుందురు. ఓ విప్రవర్య అంటే ఓ గురువర్య, ఓ మహాత్మా, దీనవత్సలురగు గురువులు. దీనవత్సలురు అంటే ఎప్పుడూ కరుణతోటి వాళ్ళ మనస్సు కరుణతోటి నిండినవారు అని. అటువంటి గురువులు తమ ప్రియ శిష్యులకు ఎవరైతే తమ ప్రియ శిష్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అడగకుండగానే వారికి హితకరములైన వాక్యములను చెప్పుచుందురు. ఇక్కడ మనకి కుటుంబములో కూడా ఒక తండ్రి తన బిడ్డల నలుగురుంటే ఎవరైతే తన హృదయాన్ని గుర్తెరిగి, తండ్రి యొక్క హృదయాన్ని గుర్తెరిగి తండ్రి బిడ్డల నుంచి ఏమి ఆశించాడో దాన్ని చెప్పకనే గుర్తెరిగి అటువంటి పద్ధతిలో నడిచే వాళ్ళ మీద తండ్రికి ఒక రకమైన ప్రేమ అనేది ఉంటుందన్నమాట.
ఒక రకమైన ప్రేమ అనేది ఉంటుంది. అయితే అటువంటి ప్రేమ కలిగిన వారికి తండ్రికి ఆ బిడ్డల మీద తనలో ఏ మార్గానికి సంబంధించిందైతే తన హృదయములో ఉంటుందో అది చెప్పకుండానే వాళ్ళకి చెప్పటం కానీ ఆ మార్గాన నడవమంటం కానీ జరుగుతూ ఉంటుంది. అది లోకములో జరిగే యొక్క సంఘర్షణ. ఎందుకు అంటే ఎటువంటిదైతే తన హృదయంలో ఉందో అదే వాళ్ళు ముందుగానే చేస్తూ ఉంటారు కాబట్టి దాన్ని గుర్తెరిగి ఆ గుర్తెరిగిన దాన్ని ముందుగానే తను ఏం చేస్తూ ఉంటాడంటే వాళ్ళకి బోధించాల్సింది చెబుతూ ఉంటాడనమాట. అదేవిధంగా దీనవత్సలు రఘు అంటే ఆ గురువుల యొక్క హృదయాన్ని ఎవరైతే మెప్పించి నడుస్తూ ఉండ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఇక్కడ ప్రియ శిష్యులు. అటువంటి శిష్యులకు అడగకుండగానే వారికి హితకరములైన వాక్యాల్ని చెబుతూ ఉంటారు. అంటే వాళ్ళు అడగకుండానే ఎందుకు చెబుతూ ఉంటారు అంటే తప్పనిసరిగా ఈ శిష్యుడు ఈ మార్గాన తప్పనిసరిగా ప్రయాణం చేసి అటువంటి ఉత్తీర్ణత చెందగలుగుతాడు అనే ఒక నమ్మకం అనేది ఉంటుంది గురువుల దగ్గర. అటువంటి నమ్మకంతో అడగకుండానే వాళ్ళు ఈ దైవ మార్గానికి సంబంధించిన మార్గాన్ని తెలుపుతూ ఉంటారు. సర్వే వేదాచ్చ యజ్ఞాచ్చ తపోదానాని చ నకం జీవాభయప్రధానస్య న కుర్వేరన్ కలామపి. పుణ్యమయులగో మైత్రేయ, భగవత్తత్వము యొక్క ఉపదేశము ద్వారా జీవుని జనన మరణముల నుండి విడిపించి అతనికి అభయమును కలగజేయుట వలన ఎట్టి పుణ్యము లభించును. సమస్త వేదముల అధ్యయనము, యజ్ఞములు, తపస్సు, దానాదుల వలన కలుగు పుణ్యము అద్దానిలోని 16వ వంతునకైనను సమానము కానేరదు.
భగవత్తత్వము యొక్క ఉపదేశము ద్వారా, అంటే భగవంతుని యొక్క తత్వము ఎవరికైతే ఉపదేశము చేస్తూ ఉంటారో చేసి ఆ జీవుణ్ణి ఈ జనన మరణములో నుంచి విడిపించి అతనికి అభయమును కలగజేయుట వలన ఎట్టి పుణ్యము లభించుచున్నదో ఈ సమస్త వేదములు ఈ అధ్యయనము జరిపినప్పటికీ కూడా అటువంటి పుణ్యమనేది లభించదు. ఇంకా రెండవది, సమస్త యజ్ఞాలు ఏవైతే ఉండయో ఆ సమస్త యజ్ఞాలు జరిపినప్పటికీ కూడా ఈ జీవుణ్ణి జనన మరణముల నుండి తప్పించిన యొక్క పుణ్యము అంటే కూడా ఇక్కడ దొరకనే దొరకదు. ఇంకా తపస్సు ఎన్ని సంవత్సరాలు తన తపస్సు చేసి తపశ్శక్తిని సంపాదించినప్పటికీ కూడా ఈ జీవుణ్ణి జనన మరణములో నుంచి తప్పించిన యొక్క పుణ్యం అనేది లభించదు. ఇంకా ధనాదుల వలన కలుగు పుణ్యము, ఇంకా ఎంత ధనమైనా మనం ఎవరికైనా సరే ఒక దానంగా మనం సమర్పించినప్పటికీ కూడా జీవుణ్ణి ఈ జనన మరణములో నుంచి తప్పించిన పుణ్యం అనేది దొరకనే దొరకదు. ఒకవేళ దొరికిన అద్దానిలోని అందులోని 16వ వంతైనా కూడా సమానము కానేరదు. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతూ ఉన్నది అంటే, ఏ జీవుడైతే ఈ జనన మరణాల్లోనే కొట్టు మిట్టులాడుతూ ఈ జీవితమే నిజము అనుకొని, ఈ శరీరమే శాశ్వతము అనుకొని, ఈ శరీరంతో తలమునకలయ్యి జీవించి మళ్ళీ కొంతకాలం ఉండి మరణించి తర్వాత మళ్ళీ పుట్టి ఇటువంటి జనన మరణం అనే చక్రములోనే తిరుగాడుచుండ జీవుణ్ణి ఏ గురువులైతే ఉండారో, ఏ పెద్దలైతే ఉండారో వాళ్ళు ఆ జీవుణ్ణి ఈ జనన మరణములో నుంచి తప్పించి వాస్తవమైన పరమాత్మ దర్శనాన్ని కానీ అందించగలిగితే ఈ ప్రపంచంలో ఏ అయితే పుణ్యకార్యాలు అనుకుంటూ ఉన్నామో అటువంటి పుణ్యకార్యాలు మొత్తం కూడా ఇటువంటి కార్యానికి బలాదూరు అని మనకి ఇక్కడ చెబుతూ ఉన్నారన్నమాట. ఎందుకు అంటే ఒక జీవుడు ఎన్నో జన్మల నుంచి ఈ శరీరమే నిజమనుకొని పుడతా పెరుగుతా నశించిపోతా పుట్టి పెరిగి నశించే యొక్క చక్రములో తిరుగుతున్న వాడికి తనని ఇది కాదు వాస్తవమైన నీ జీవితము, నీ స్వరూపము భగవంతుని యొక్క స్వరూపం అని భగవంతుని చేర్చేది అది అంత పుణ్యకరమైనది అని మనకి ఇక్కడ పెద్దలు తెలియజేయటం జరిగింది. ఇక ఇవన్నీ కూడా బాహ్యాడంబరాలు, ఇవన్నీ కూడా ఈ ధనాదుల్ని పెంచటం కానీ, ఇలా అది తపస్సు చేయటం కానీ, యజ్ఞాలు చేయటం కానీ, ఇంకా ఈ వేదాలను అధ్యయనం చేయటం కానీ, ఇవన్నీ ఈ జనన మరణంలో ఉండే బాహ్య ఆడంబరాలే కానీ వాస్తవమైన తన జీవత్వాన్ని పోగొట్టి దైవత్వాన్ని చూపించేదానికన్నా కూడా ఇవన్నీ కూడా తక్కువ కిందే వస్తాయి అన్నమాట. అందువల్ల వీటన్నింటినీ ఎన్ని చేసినప్పటికీ కూడా ఆ జీవుణ్ణి భగవంతుని దగ్గర నుంచి చేర్చి జనన మరణంలో నుంచి తప్పించుకునే యొక్క విధానాన్ని చెయ్యగలిగితే ఈ అన్ని దానాలు చేసినప్పటికీ కూడా అందులో 16వ వంతు కూడా సహకరించదు, ఉపకరించదు అని మనకు తెలియజేయటం జరిగింది. సోహం రుణం కుల్ల సుఖాయ దుఃఖం మహద్గథానం విరమాయ తస్య ప్రవర్తయే భాగవతం పురాణం యదాహ సాక్షాత్ భగవాన్ ఋషిభ్యః. ఓ విదురుడా, క్షుద్రమగు విషయ సుఖవాంఛచే గొప్ప దుఃఖమును కొని తెచ్చుకొని మనుషుల దుఃఖ నివృత్తి కొరకై సాక్షాత్ భగవంతుడుకు సంరక్షణుడు సనకాది ఋషులకు స్వయముగా బోధించిన భాగవత పురాణమును ప్రారంభించుచున్నాను వినుడు. ఎవరైతే క్షుద్రమగు విషయ సుఖవాంఛచే గొప్ప దుఃఖమును కొని తెచ్చుకొని మనుషుల మనం ఈ విషయవాంఛలు ఏవైతే ఉండయో, క్షుద్రమగు విషయవాంఛలు ఏవైతే ఉండయో ఆటియే సుఖవాంఛని, ఆటి ద్వారే సుఖాన్ని పొందుతామని ఎవరైతే గొప్ప దుఃఖాన్ని కొని తెచ్చుకొని ఉంటారో మనుషులు, అటువంటి మనుషులని దుఃఖ నివృత్తి కొరకై సాక్షాత్ భగవంతుడుకు సంరక్షణుడు సంకర్షణుడు సనకాది ఋషులకు స్వయముగా బోధించిన భాగవత పురాణమును ప్రారంభించుచున్నాను వినుడు. ఓం తత్సత్.